Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. తెలంగాణలోని రాంపల్లి village Siri enclave friends association తరపున బతుకమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని కాలనీవాసులు సుధాకర్ టీవీతో వారి అనుభూతిని పంచుకున్నారు. ప్రతి సంవత్సరము ఇలానే విజయవంతంగా పండుగ నిర్వహిస్తున్నామని, కమిటీ ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం విజయవంతంగా బతుకమ్మను ఉత్సవాలు జరుపుతున్నాము. మొదటి రోజు బతుకమ్మ పండుగను విజయవంతంగా జరిపామని కమిటీ మెంబర్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు మరియు భక్తులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మనము రాంపల్లిలో ఉన్న సిరి ఎన్క్లేవ్ దగ్గర ఉన్నాము. సిరి ఎన్క్లేవ్లో కమిటీ వాళ్ళు బతుకమ్మ సంబరాలు ఏ విధంగా జరుపుకుంటున్నారో వాళ్ళు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఇక్కడ మహిళలు ఉన్నారు. వాళ్ళు అంగరంగ వైభవంగా బతుకమ్మ ఫెస్టివల్ని జరుపుకుంటున్నారు. వాళ్ళు ఏ విధంగా చేసుకుంటారు ప్రతి సంవత్సరం అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వారి మాటల్లో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎవ్రీ ఇయర్ బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, ఏ విధంగా ఉంటుంది, మీకు ఎలా అనిపిస్తుంది, ఎట్లా జరుపుకుంటారు ఒకసారి చెప్పండి.
చాలా బాగా చేసుకుంటామండి బతుకమ్మ సెలబ్రేషన్, చాలా బాగా చేసుకుంటాం. మా సిరి ఎన్క్లేవ్లో అందరం కలిసికట్టుగా ఉంటాము. అందరం చాలా బాగా చేసుకుంటాం. మా మహిళలు అందరము సాయంత్రం 7 అయ్యే వరకు అందరం ఇక్కడికి వచ్చేసి అందరం బాగా.
అంటే మీకు ఏమైనా కమిటీ లాగా ఏమైనా ఉందా? వారి నుంచి ఏమైనా ప్రోత్సాహం ఉంటుందా ఎవ్రీ ఇయర్?
ఉందండి.
ఎవ్రీ ఇయర్ మా కమిటీ పేరు సిరి ఎన్క్లేవ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అండి. ఎవ్రీ ఇయర్ ప్రతి పండుగ చాలా బాగా జరుపుతారు. అండ్ మహిళలు కూడా చాలా కలిసికట్టుగా ఉంటారు. అన్ని ఫ్యామిలీస్ చాలా బాగా కలిసికట్టుగా అన్ని పండుగలు చాలా బాగా సెలబ్రేట్ చేస్తాము. Thank
అంటే మీ కమిటీ నుంచి ప్రోత్సాహం మీకు ఎవ్రీ ఇయర్ బాగానే ఉంటుంది.
బాగుంటుంది.
ఓకే, మీరు అంటే ప్రతి విలేజ్ నుంచి వస్తారు కదా, మీ చుట్టాల దగ్గరికి వచ్చి అందరు కలిసికట్టుగా జరుపుకునే పండుగ కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఇక్కడ కమిటీ మెంబర్స్ కూడా మాకు కావాల్సిన ఫెసిలిటీస్ కానీ అన్నీ టైంకి తగ్గట్టు బాగా వాటర్ ఫెసిలిటీ కానీ అన్నీ కానీ చాలా బాగా అందిస్తారు. లేడీస్ కూడా చాలా యూనిటీ అనేది చాలా బాగుంది. అందరం బాగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇవి మీరు కష్టపడి మార్నింగ్ నుంచి ఇవన్నీ పూలు అన్నీ ఎక్కడెక్కడ నుంచో సేకరించి అన్నీ చేస్తారు కదా, అంటే దాన్ని ఏ విధంగా చూస్తారు? అంటే ఎన్ని రకాల పూలు కొన్ని చెప్తారు కదా, ఇప్పుడు ఎంగిలి బతుకమ్మ అని ఇలా అని ఇలా అని కొన్ని పేర్లు ఉంటాయి కదా, దాన్ని ఎట్లా అసలు ఎలా మాట్లాడతారు చెప్పండి. మీరు చెప్పండి.
మంచిగా మేము ఏది చేసుకున్నా ఏదైనా చేసుకుంటామండి. ఏదైనా కానీ పూలు అన్ని సేకరించి, బంతి పూలు కానీ.
అంటే దాంట్లో నాలుగైదు రకాల పూలు అని అలా ఉంటాయి కదా, అవి ఏమేమి ఒకసారి చెప్పగలరా అవి?
గన్నేరు పూలు, ఈ ఏదైనా బంతి పూలు, చెండు మల్లె పూలు, చామంతి, ఇవన్నీ తీసుకొచ్చుకొని 10 మంది కలిసి తెచ్చుకొని, ఉమ్మడిగా అన్ని ఒకలాగా కూర్చొని చేసుకొని, అన్ని తంగేడు పువ్వు అన్ని తెచ్చుకొని మంచిగా 10 మందిని కలిసి చేసుకుంటాం.
మనం ఇక్కడ చూడొచ్చు వాళ్ళు ఎంత అందంగా చేశారో బతుకమ్మలు. మనం ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
సంచులు తీసేద్దామా?
ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ, మనం చూడొచ్చు. ఇది సిరి ఎన్క్లేవ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున చేస్తున్న ఫెస్టివల్ సంబరాలు. కృష్ణ, రాంపల్లి, ఘట్కేసర్ మండలం.
ఆలోచనతోటి బతుకమ్మ పండుగను పేర్చుకొని, బతుకమ్మను తీసుకొని అందరి ఆడవాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ సంతోషంగా ఒక చోట గుమిగూడి కష్టసుఖాలు తెలుపుకుంటూ కలిపి జరుపుకునేటువంటి పండగే ఈ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగను పూర్వము ధర్మాంగదుడని ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు 100 మంది కొడుకులు అయితే చనిపోతారు. ఆ తర్వాత పుట్టక పుట్టక లక్ష్మీదేవి అనే అనుగ్రహం వల్ల ఒక అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయి బతకాలి అంటూ బతుకమ్మను ఇలా పేరు పెట్టి బతకాలి అంటూ ఆశీర్వదిస్తూ అందరూ కూడా ఈ బతుకమ్మను ఆడడం ప్రారంభించారు. ఈ బతుకమ్మ మా సిరి ఎన్క్లేవ్లో అందరం కలిసి ఎంతో సంతోషంగా జరుపుకుంటామండి. అందరూ ఒకటే ఇంటి ఆడపడుచులు ఎలా ఉంటారో కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటామండి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణి, రాంపల్లి విలేజ్ మాది. ఇక్కడ మా సిరి ఎన్క్లేవ్లో బతుకమ్మ పండుగ చాలా బాగా జరుపుకుంటాము. ఇక్కడ మా కమిటీ సభ్యులు కూడా చాలా మంచి అరేంజ్మెంట్ చేస్తారు ఎప్పుడైనా. మాకు మేమందరం కలిసికట్టుగా బతుకమ్మని చాలా బాగా సెలబ్రేట్ చేస్తాము. సిరి ఎన్క్లేవ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు ప్రతి పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అండ్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఇస్తారు. ఇక్కడ మా ఎన్క్లేవ్లో 150 ఫ్యామిలీస్ పైగా ఉంటాయి. అందరం చాలా బాగా సెలబ్రేట్ చేస్తాము అండ్ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.